నమస్తే అండి. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనికి ఇప్పుడు అప్పులు కూడా దొరకడం లేదని అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. అయితే అప్పులు అన్నవి ఎఫ్ఆర్ఎంబి నిబంధనల ప్రకారము ప్రతి ఏడాది కూడా మన రాష్ట్రానికి సంబంధించి ఏదైతే అమ్మకాలు కొనుగోలు మన సంపద జిఎస్డిబి మన మొత్తం అమ్మకాలు కొనుగోలు ఆధారంగా అందులో 3% అప్పులు తీసుకునేటటువంటి వెసులుబాటు ఉంటుంది. కామన్గా ప్రతి నెల అంటే ప్రతి మంగళవారం నాడు వేలం ద్వారా అప్పులు తీసుకునే అవకాశం ఉందో దానిలో ఇప్పటికే సుమారు 20,000 కోట్ల రూపాయల వరకు కూడా అప్పు తీసుకున్నారు అని చెప్పేసేసి వైసీపీ అంటుంది. అబ్బబ్బే అదేం లేదు, 2 వారాలు అసలు అప్పులు తీసుకోకుండా ప్రభుత్వాన్ని నడపగలిగారు చంద్రబాబు గారు, that is Chandrababu గారు, that is Chandrababu గారు గ్రేట్ అని టీడీపీ చెప్పుకొస్తుంది. ఇప్పుడు తాజాగా ఈ సందర్భంలో ప్రజాశక్తిలో హైలైట్ చేస్తూ రాసినటువంటిది మొన్న ఈ రిపోర్టర్ అయితే చక్కగా పనిచేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే 4 నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం 43,000 కోట్లకు పైగా అప్పు చేసిందని, ఇది నిజమో కాదో అన్నది ప్రభుత్వమే చెప్పాలి. కానీ 4 నెలల కాలం అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఆ కాలంలో ఉన్నది, ఆ హయాంలో కూడా. అయితే 80 ఎందుకు కూటమి ప్రభుత్వం వచ్చి 80 రోజులే కావస్తుంది. 4 నెలలు అనేటప్పుడు అంతకు ముందు కూడా ఉన్నట్లే అనుకోవాలి, ఉన్నట్లే. అయితే ఇప్పుడు ఆ అప్పులు ఏ విధంగా అన్నది వివరాల్లోనికి వెళితే 4 నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం 43,000 కోట్ల రూపాయల వరకు కూడా పైగా అప్పు చేసింది. ద్రవ్య ఆదాయ లోటు కూడా భారీగానే రికార్డయింది. ఈ మేరకు ప్రధాన గణాంకాధికారి కార్యాలయము తాజాగా నివేదికను విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారము అప్పులు కాకుండా పన్నులు, ఇతర ఆదాయ మార్గాల ద్వారా ఏప్రిల్ నుంచి జూలై వరకు 44,822 కోట్ల రూపాయలు ఖజానాకు చేరింది. ఇందులో జీఎస్టీ, భూములపై ఆదాయము, పన్నులు, కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా, కేంద్రం ఇచ్చినటువంటి గ్రాంట్లు వంటివి కలిపి 41,000 కోట్ల రూపాయల వరకు ఉంది. రాష్ట్ర అవసరాలకు ఆ మొత్తం చాలకపోవడంతో రుణాల ద్వారా 43,058 కోట్ల రూపాయల వరకు కూడా సమకూర్చుకున్నారు. నెలకు దాదాపు 11,000 కోట్ల రూపాయల మేర అప్పులు చేసినట్లు నివేదికలో పేర్కొన్నారు. అయితే 87,282 కోట్ల రూపాయల మేర ఖర్చులయ్యాయి. ఆదాయానికి వ్యయానికి మధ్య అంతరాన్ని రుణాలతో భర్తీ చేయాల్సి వచ్చిందని నివేదికలో పేర్కొన్నారు. ఈ అంతరము కారణంగానే లోటు కూడా గణనీయంగా నమోదయ్యిందని తేలింది. అయితే ఆదాయ లోటు ఏకంగా 137.59 శాతంగా 40,234 కోట్ల రూపాయలుగా రికార్డు కాగా, ద్రవ్యలోటు కూడా 83.92 శాతంతో 42,580 కోట్లకు చేరినట్లు తేలింది. మొత్తం ఖర్చు 87,282 కోట్ల రూపాయలు. రెవెన్యూ వ్యయమే ఏకంగా ఇందులో 85,056 కోట్ల వరకు కూడా ఉండడము గమనార్హం. అలాగే మొత్తం వ్యయంలో సేవా రంగానికి 49,000 కోట్ల వరకు కూడా రూపాయలు ఖర్చు చేయడంలో మిగిలిన కొద్దిపాటి 2,226 కోట్ల రూపాయలను మాత్రమే పెట్టుబడి వ్యయానికి వెచ్చించాల్సి వచ్చిందని ఈ నివేదికలో తెలియచేయడం జరిగింది. అయితే ఈ నివేదిక ఎంతవరకు అన్నది రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. ఈ అప్పులు ఎందుకు తీసుకున్నారు, ఏ విధంగా అన్నది, అది తీసుకున్నారా లేదా అన్నది రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. నమస్తే. దీనిపై మీ కామెంట్ తెలియజేయండి.